Welcome to M B T V news. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు మండలం ప్రజాభవన్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు నేషనల్ గేమ్స్ స్టేట్ మీట్ ఆటల పోటీలు జరుగుతున్న సందర్భంగా సంబంధిత అధికారులతో ప్రెస్ మీట్ లో పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే పాయం పలు విషయాల గురించి మాట్లాడారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయం మాట్లాడుతూ Director of School Education Telangana Government వారి ఆదేశాల మేరకు Telangana రాష్ట్ర స్థాయి పదిహేడు సంవత్సరాల లోపు బాలబాలికల పాఠశాల కబడ్డీ పోటీలు పినపాక మండలంలో ఏడూళ్ళ బయ్యారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు కేటాయించడం జరిగింది. ఈ పోటీలు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో, జిల్లా విద్యాశాఖ పర్యవేక్షణలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా వేదికలో నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారని పేర్కొంటూ పలు విషయాల గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలు శాఖలకు చెందిన అధికారులు, పార్టీ ముఖ్య నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన పినపాక మండల ఎంపీడీఓ గారు సంకీర్త్ డైరెక్ట్గా అపాయింట్మెంట్ అయ్యి ఎంపీడీఓ గారికి, మన ఎంపీఓ పినపాక ఎంపీఓ మన వెంకటేశ్వర్లు గారికి, మన
అసలు కనపడదు,
పీడి వీర వీరబాబు వీరబాబు గారికి, వీరన్న గారికి, మన ఎంఈఓ నాగ కొమరం నాగయ్య గారికి, మన ఇందులో పాల్గొన్నటువంటి మన ఎక్స్ వైస్ ఎంపీపీ కంది సుబ్బారెడ్డి గారు, మన గంగిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇంకా మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మన పీరినాకి నవీన్ గారు, టౌన్ అధ్యక్షులు మన శివసైదులు గారు, ఇంకా ముఖ్య నాయకులకు ఇందులో పాల్గొన్నటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈనాటి సమావేశం ప్రధాన ఉద్దేశం Telangana రాష్ట్రం Director of School Education Telangana Government వాళ్ళు వారి ఆదేశాల మేరకు Telangana రాష్ట్ర స్థాయి పదిహేడు సంవత్సరాల బాలబాలికల కబడ్డీ పోటీలు మన ఏజెన్సీ ప్రాంతమైనటువంటి Bhadradri Kothagudem జిల్లా అంటేనే ట్రైబల్ జిల్లా, అందులో పినపాక నియోజకవర్గం పినపాక మండలం పూర్తి ఏజెన్సీ ప్రాంతమైన పినపాక మండలంలో ఏడూళ్ళ బయ్యారం మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరి ఈ పదిహేడు సంవత్సరాల బాలబాలికల కబడ్డీ పోటీలు నిర్వహించడానికి మరి అక్కడ మనకు అవకాశం ఇవ్వడం జరిగింది.
ఉపయోగపడుతుంది.
ఈ పోటీలు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ పర్యవేక్షణలో మరి ఈ జిల్లా ఉన్నత పాఠశాల క్రీడా వేదికలో నవంబర్ వచ్చే నెల నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని, మరి జిల్లా కలెక్టర్ గారు, విద్యాశాఖ, అన్ని శాఖల సమన్వయంతో వారి సారథ్యంలో మరి ఇక్కడ పినపాక నియోజకవర్గంలో మొట్టమొదటి అవకాశం వచ్చింది కాబట్టి స్థానిక ఎమ్మెల్యేగా, స్థానిక అధికారులు, మండల అధికారులు, పినపాక మండల స్థాయి అధికారులు అందరూ కూడా టీం వర్క్ చేసి చేస్తూ ఇప్పుడు ఏర్పాట్లు కూడా చకచక జరుగుతూ ఉన్నాయి. అందరూ నిమగ్నమై ఉండడం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము తీసుకోవడం జరిగింది. అరుదైన అవకాశం మనకు, స్టేట్ లెవెల్ అవకాశం మనకు మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మనకు మన ప్రాంతానికి రావడం అనేది ఎంతో గర్వకారణం. వీటిని సద్వినియోగం చేసుకోవాలా, సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి మంచి పేరు తెచ్చుకోవాలనే సంకల్పంతోనే ఈ ఏర్పాట్లు చకచక జరుగుతున్నాయి. పుర ప్రముఖుల సహాయ సహకారాలు కూడా పూర్తి స్థాయిలో అందిస్తూ ఉన్నారు. అందులో మన ఎక్స్ వైఎస్ ఎంపీపీ కంది సుబ్బారెడ్డి గారు, వారి సారథ్యంలో ఇంకా పుర ప్రముఖులు అందరూ కూడా, వెంకటరెడ్డి ఇట్లా అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు మాట్లాడడం జరిగింది. ఇప్పటికే రెండు సార్లు విజిట్ చేయడం జరిగింది. అక్కడ పూర్తి సహాయ సహకారాలు కూడా పుర ప్రముఖులు వచ్చేటటువంటి క్రీడాకారులకు ఆతిథ్యం ఇవ్వడానికి వారు కూడా అందరూ కూడా ఒక సమిష్టిగా ముందుకు రావడం జరిగింది. ఈ పోటీలలో మన ఉమ్మడి పాత జిల్లాలు ఉమ్మడి పాత జిల్లాలు అంటే Telangana పది జిల్లాల నుండి ఈ బాలబాలికల జట్లు మరి ఈ పోటీలకు రావడం జరుగుతూ ఉంది. ప్రతి జట్టులో కూడా పన్నెండు మంది ఈ క్రీడాకారులు, కోచ్, మేనేజర్ ఉంటారు. ప్రతి జట్టులో సుమారుగా మూడు వందల మంది క్రీడాకారులు ఈ యొక్క పోటీలకు రాబోతా ఉన్నారు. అందులో వంద మంది రిఫరీలు పాల్గొంటారు. ఈ ప్రో కబడ్డీ ఈ పోటీలు కూడా ప్రో కబడ్డీ మ్యాట్ పై ప్రో ప్రో కబడ్డీ మ్యాట్ ఏదైతే ఉంటుందో ఆ మ్యాట్ పైన మరి ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలు కూడా పగలు నైట్ మరి ఫ్లడ్ లైట్ ఫ్లడ్ లైట్ల వెలుతురులో జరుగుతాయి, పగలు నైట్. ఈ పోటీలలో పాల్గొనేటువంటి క్రీడాకారులకు, అదేవిధంగా అధికారులకు, వాళ్ళతో వచ్చే వాళ్ళందరికీ కూడా ఆడ భోజనం మరియు వసతి సౌకర్యాలను కూడా మరి పోటీల నిర్వహణ ఖర్చును మన ఎక్స్ ఎంపీ ఎంపీపీ మన కంది సుబ్బారెడ్డి గారు ఉన్నారు. వారు పెద్ద మనిషి. కంది చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏడూళ్ళ బయ్యారం వారి ఆధ్వర్యంలో కల్పించబడతాయి. అక్కడ వచ్చే ప్రతి క్రీడాకారులకు సౌకర్యాలు కానీ, భోజన వసతులు కానీ, అన్ని రకాల ఏర్పాట్లు, ఎవరికి ఏ ఇబ్బంది ఆటంకం కలగకుండా కంది చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ ఏడూళ్ళ బయ్యారం వారి ఆధ్వర్యంలో దానికి మరి బాధ్యులు మన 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 కంది సుబ్బారెడ్డి గారి సారథ్యంలో పూర్తి స్థాయి ఏర్పాటు చేయడానికి సమీక్షించుకోవడం జరిగింది. వారు కూడా ముందుకు రావడం జరిగింది. వీటికి సంబంధించి వీటికి సంబంధించి కలెక్టర్ గారి దగ్గర కూడా మీట్ అయిన అందరం పోయి కలెక్టర్ గారితో డిస్కషన్ చేయడం జరిగింది. ఎస్పీ గారితో డిస్కషన్ చేసినాం. పాఠశాల ప్రాంగణం కూడా నేను రెండు సార్లు వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. మొన్న కూడా వెళ్ళి చూసాం, మొన్ననే కదా, మొన్న కూడా వెళ్ళి చూడడం జరిగింది. ఈ ఈ ఈ పోటీలలో ఏంటంటే ఈ రాష్ట్రస్థాయి పోటీలలో Telangana బాలికల జట్టును బాల బాలికలు Telangana బాలబాలికల జట్టు ఈ రాష్ట్ర పోటీల నుండి Telangana బాలబాలికల జట్టును నేషనల్కి ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ పోటీల్లో జాతీయ పోటీలకు జాతీయ పోటీలకు పంపించడానికి ఈ యొక్క మన స్టేట్ లెవెల్ మీట్లో బాలబాలికల జట్టు ఎంపిక జరుగుద్ది. ఇందులో గెలిచిన వాళ్ళు మరి Telangana బాలుర జట్టు మరి జనవరి ఏడు నుంచి పదకొండు వరకు అదే ప్లేస్లో ఇప్పుడు స్టేట్ మీట్ ఏదైతే జరుగుతూ ఉందో నేషనల్ కూడా ఇక్కడే మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇలా సెలెక్ట్ అయిన వాళ్ళు Telangana బాలుర జట్టు జనవరి ఏడు నుండి పదకొండు వరకు ఇదే పినపాక సేమ్ ప్లేస్లో మరి నేషనల్లో కూడా తలపడడం జరుగుతుంది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అందులో పాల్గొంటారు ఇలా సెలెక్ట్ అయిన జట్టు. నేషనల్ కూడా ఇక్కడే మన కబడ్డీ పోటీలు బాలురే. అదేవిధంగా బాలికలు కూడా ఇక్కడ బాల బాలికలు జరిగేటువంటి కబడ్డీ పోటీలలో బాలికల జట్టు కూడా ఇక్కడ ఏదైతే ఎంపిక అయిద్దో నేషనల్కి వెళ్తారు వాళ్ళు. నేషనల్లో మహారాష్ట్రలోని అహాలియా నగర్లో జరిగే జాతీయ స్థాయి పోటీల్లో బాలికలు పాల్గొంటారు. అట్లా రెండు టీంలు కూడా స్టేట్ లెవెల్ సెలెక్ట్ అయిపోతే ఈ స్టేట్ మీట్లో నేషనల్కి వెళ్తారు. బాలికలేమో మహారాష్ట్రలో జరిగేటువంటి అహల్యా నగర్లో పాల్గొంటారు. అదేవిధంగా మన దగ్గరేమో బాలురు ఇక్కడే అదే ప్లేస్లో జరుగుతాయి కాబట్టి జాతీయ నేషనల్ కబడ్డీ పోటీలు ఇక్కడ పాల్గొంటారు. ఆ రకంగా మనకు నేషనల్ స్టేట్ లెవెల్ రెండింటి కూడా అవకాశం ఇచ్చినారు. మనం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం, నియోజకవర్గ ప్రజలు, నియోజకవర్గ ఎమ్మెల్యే అందరం కూడా, అధికారులందరం కూడా. అదే కాకుండా ఉమ్మడి జిల్లా చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మన ఏజెన్సీ ప్రాంతమైనటువంటి మారుమూల గిరిజన జిల్లా అయిన మన Bhadradri Kothagudem జిల్లాలోని మారుమూల ప్రాంతమైనటువంటి పినపాక మండలం ఏడూళ్ళ బయ్యారం మరి ఈ పదిహేడు సంవత్సరాల లోపు బాలుర పోటీలకు మరి కేటాయించినందుకు నేషనల్ కేటాయించినందుకు Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పినపాక నియోజకవర్గం తరఫున, ఆ మండలం తరఫున, నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను. ఈ పోటీలలో భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి కూడా క్రీడాకారులు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి కూడా క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొంటారు. సుమారు నేషనల్ పోటీలకు మన ఇక్కడికి ఆరు వందల యాభై మంది క్రీడాకారులు మరి పాల్గొనేటువంటి అవకాశం ఉంది. మరి జిల్లా పరిషత్ పాఠశాల ఏడూళ్ళ బయ్యారంలో జరిగే జాతీయ పోటీలకు వాళ్ళందరూ కూడా విచ్చేస్తున్నారు. వారందరూ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా ఈ పోటీలలో ఈ పోటీలను చరిత్రలో నిలిచిపోయే విధంగా, గతంలో ఎక్కడ ఏ విధంగా జరగని విధంగా చాలా అద్భుతంగా జరిగినాయి, బ్రహ్మాండంగా జరిగిన విధంగా ప్రతి ఒక్కరు మెచ్చుకునే విధంగా, నచ్చుకునే విధంగా అంగరంగ వైభవంగా ఈ పోటీలు జరిపించడానికి మన Bhadradri Kothagudem జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఏర్పాట్లు కూడా సమన్వయం చేసుకుని చాలా చురుగ్గా జరుగుతూ ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్తో సమీక్ష సమావేశం కూడా కలెక్టర్ గారు నిర్వహించారు. మండల స్థాయిలో కూడా మండల స్థాయి అధికారులు కూడా సమీక్ష సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఎప్పటికప్పుడు ఎక్కడ గ్యాప్ రాకుండా సమన్వయం చేసే దాంట్లో స్థానిక ఎమ్మెల్యేగా అందరితో మాట్లాడుతూ మరి ఎవరెవరితో మాట్లాడాలో సమన్వయం గ్యాప్ వస్తే దాన్ని సరి చేసే దాంట్లో స్థానిక ఎమ్మెల్యేగా కూడా ముందుండి పనిచేస్తా ఉన్నాం. ఇలాంటి పోటీలు మన మారుమూల ఏజెన్సీ ప్రాంతానికి మరి మండలంలో ఇది ఇక్కడ ప్రియారిటీ ఇవ్వడం, మరి ఇక్కడ ఈ మండలాల్లో.